ఈరోజు మనం ఒక జాతకాన్ని పరిశీలించినట్లయితే కుజకేతువుల కాంబినేషను ఒకటి కనిపిస్తుంది మనకు. రెండవది తొమ్మిదవ స్థానము పూర్తిగా బలహీన పడిపోయింది. ఏడవ స్థానంలో శని వచ్చాడు. ప్రస్తుతము వీటి గురించి మనం తెలుసుకుందాం. వీరికి వివాహము ఆలస్యం కావడం లేదా వివాహం అయినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్యన గొడవలు ఎక్కువగా రావడము, భార్యాభర్తలు విడిపోవడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఏడవ స్థానంలో శని వచ్చినప్పుడు జాతక పరిశీలన చేసి వివాహానికి ముందు అబ్బాయి అయితే కడలి వివాహము, అమ్మాయి అయితే కుంభ వివాహము చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాతే వివాహం అనేటువంటిది జరగాలి. ఇక పితృదోషం అనేటువంటిది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే తండ్రి స్థానము బలహీన పడిపోయింది. భాగ్యస్థానము తొమ్మిదవ స్థానము ఎప్పుడైతే బలం ఉండదో వారి ఖచ్చితంగా వంశపారంపరంగా వచ్చేటువంటి దోషం అనేటువంటిది కనెక్ట్ అయింది అనేటువంటిది మనము చెప్పవచ్చు. ఇందుకోసం వీరు వీరి తండ్రి గారు లేదా తాతగారు ఉంటే తాతగారు ఖచ్చితంగా పితృదోష పరిహారాలు అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. అమ్మాయి జాతకంలో ఖచ్చితంగా పితృదోషాన్ని పరిశీలించి పరిహారం చేసిన తర్వాత మాత్రమే వివాహం చేయాలి. పితృదోష పరిహారాలు పెట్టుకొని అమ్మాయికి వివాహం చేసినట్లయితే మాత్రము అమ్మాయి తర్వాత ఇబ్బంది పడుతుంది. అమ్మాయి ఏ కుటుంబానికైతే వెళ్తుందో వారు కూడా సమస్యల్లో ఉంటారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. పన్నెండవ స్థానంలో కేతు ఉన్నా లేదా శని రాహు ఉన్న వీరు విదేశీయానం చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. వారు లేదా జన్మస్థలానికి దూరంగా ఉండడానికి వీరికి అనుకూలంగా ఉంటుంది. సంపూర్ణ జాతకంలో ఏ గ్రహము వీరికి అనుకూలంగా ఉంటుంది, ఏ గ్రహం అనేటువంటిది వీరికి వ్యతిరేకంగా ఉంటుంది, ఆ గ్రహము వచ్చిన సమయంలో వారికి ఆ ఫలితం అనేటువంటిది రావడము ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు వీళ్లకు ఏడవ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి శనిగ్రహము వచ్చినప్పుడు దశలో లేదా అంతర్దశలో ఉన్నప్పుడు వివాహంలో ఖచ్చితంగా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. లేదా సూక్ష్మ దశలో కూడా శని వస్తూ ఉంటాడు కాబట్టి అక్కడ కూడా మనకు పరిహారాలు అనేటువంటిది అవసరం అవుతూ ఉంటుంది.
ఈ జాతక రీత్యా మనకు ముఖ్యంగా వివాహములో దోషం ఉంటే ముందు పరిహారం చేయాలి, తర్వాత వివాహం చేయాలి. పితృదోషం పెట్టుకొని అమ్మాయి కానీ అబ్బాయి కానీ వివాహాలు చేయకూడదు. ఆ దోష పరిహారాలను మనం గుర్తించిన తర్వాత మాత్రమే వివాహం చేయాల్సి ఉంటుంది. ఇది పితృదోష పరిహారాలు ఎక్కువగా ఇప్పుడు గోకర్ణంలో చాలా మంది చేయించుకుంటున్నారు, త్రయంబకేశ్వరంలో చేయించుకుంటుంటారు, శ్రీశైలంలో చేస్తారు, మీ ప్రాంతంలో కూడా చేస్తూ ఉంటారు. మీరు వాటిని కనుక్కొని ఈ పితృదోష పరిహారాలు అనేటువంటిది చేయించి అమ్మాయికైనా అబ్బాయికైనా వివాహం చేయించినట్లయితే మాత్రము పెళ్లి తర్వాత వచ్చేటువంటి దోషాలను ముందుగానే మనం పోగొట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నవాంశ చార్టు కూడా మనం పరిశీలించాలి వివాహానికి సంబంధించి. లగ్న చార్ట్ అనేటువంటిది మనకు ఏ విధంగా అయితే ప్రైమరీగా మనకు వారి యొక్క భవిష్యత్తు మనకు తెలుస్తుంటుందో, నవాంశ చార్ట్ అనేటువంటిది వివాహానంతరం వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, వారి యొక్క భార్యాభర్తల మధ్యన బాండింగ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము పరిశీలించడానికి అవకాశం ఉంది. సంపూర్ణ జాతకము లేదా పూర్తి జాతకాన్ని నేను చేతి వ్రాతతో రాయడం జరుగుతుంది. ఇది దాదాపుగా నలభై పేజీల వరకు రావడం జరుగుతుంది. ఇందులో ఏ గ్రహము ఏ సమయంలో మీకు రావడం జరుగుతుంది, దానివల్ల ఏమైనా సమస్య ఉంటే ముందుగానే పరిహారం ఇస్తా ఉంటాం. ఏ రోజున, ఏ నెల, ఏ సంవత్సరం నుంచి ఆ గ్రహం మీకు జరుగుతుంది కూడా మీకు తేదీతో సహా ఉంటుంది. ఇతరత్ర ఉద్యోగము, వ్యాపారము, సంతానము, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యము, ఇవన్నీ కూడా ఈ పూర్తి జాతకములో రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా నా చేత జాతకం రాయించుకోవాలి అని అనుకున్నట్లయితే మాత్రం తప్పకుండా స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి ఫోన్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయకుండా నేను రెస్పాండ్ అవుతాను, మీకు వివరాలు పంపిస్తాను.